హలో నమస్తే, నేను మీ వేణుగోపాల్. ఈరోజు మనం చర్చించబోయే అంశం YouTube షార్ట్స్లో వ్యూస్ 3 గంటల తర్వాత నిలిచిపోతాయా? ఇది చాలా మందికి ఉన్న అపోహ. ముఖ్యంగా కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వారికి ఈ అనుమానాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది. నేను 100 రోజుల ముందు అప్లోడ్ చేయడం మొదలుపెట్టాను, అంటే జూలై 20లో మొదలుపెట్టాను. మొదట్లో వ్యూస్ ఒక అరగంట చాలా వేగం ఉండేది. ఎంత వేగం అంటే నిమిషానికి 20 రెట్లు, అంటే ఒక నిమిషానికి 20 వ్యూస్ వచ్చేవి అనమాట. అలా ఒక అరగంట హెవీ స్పీడ్ ఉండేది, మళ్ళీ కొంచెం డౌన్ అయ్యేది. తర్వాత ఒక గంట కల్లా 1K 1000 దాటిపోయేవి. తర్వాత 1400 2000 వరకు వెళ్ళేవి. 3 గంటల తర్వాత స్టాప్ అయిపోతూ ఉన్నాయి. ఒకప్పుడు జరిగేది. కానీ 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 చేంజ్ వస్తూ వచ్చింది. చేంజ్ వచ్చి ఈ మధ్య మరి విచిత్రమైన పరిస్థితి వచ్చేసింది. గత 10 రోజుల క్రితం ఏమైపోయిందంటే ఒక 20 వ్యూస్ వస్తాయి, అవి స్టాప్ అయిపోతాయి. ఎందుకు కొంచెం డిసప్పాయింట్ అనిపిస్తే ఇంత కష్టపడి మనం చేశా కానీ ఎందుకు రాలేదురా అని చెప్పి వెయిట్ చేసి వదిలేసాను కొన్ని రోజులు. విషయం ఏంటంటే 24 అవర్స్ తర్వాత వ్యూస్ రావడం మొదలవుతున్నాయి. అది ఎలా అంటే 30 వ్యూస్ మించిపోయిన షార్ట్ 24 అవర్స్ తర్వాత ఏకంగా 1.4K వచ్చాయంటే ఆశ్చర్యం వేస్తుంది. ఎందుకంటే ఇప్పుడు యూట్యూబ్ను దాన్ని ఆపరేటింగ్ అంటూ మాన్యువల్ అంటూ ఏమి ఉండదు, పూర్తిగా ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జరుగుతుంది. ఆ ఏఐకి ఏది వైరల్ చేయాలనిపిస్తే ఆ విషయాన్ని ముందు వైరల్ చేస్తుంది. ఈ సమస్య ముఖ్యంగా షార్ట్స్కు నిలిచిపోవడం, వన్ డే తర్వాత వ్యూస్ రావడం అనేది ఉదయం మధ్యాహ్నం చేసే షార్ట్స్కే ఎక్కువ ఉంది. సాయంకాలం పెద్దగా లేదు, సాయంత్రం వెళ్తున్నాయి. తర్వాత ఒకే తరహాలో ఒక 100 మంది ఓ రకం వీడియో పెట్టి ఉంటే అటువంటి నువ్వు ఎంత పర్ఫెక్ట్గా పెట్టినా కానీ వ్యూస్ రావట్లేదు. కాబట్టి ఖచ్చితంగా చేంజ్ ఉండాలి. తర్వాత ఖచ్చితంగా తీసిన వీడియోని తీసినట్టు పెడితే వ్యూస్ రావటం లేదు. ఖచ్చితంగా దానికి ఏదో టైటిల్స్ వేయడము, కొంచెం కలర్ చేంజ్ చేయడము, అటువంటి చేస్తేనే మనకు వ్యూస్ వస్తున్నాయి. తర్వాత దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి. ఎక్కువ మంది డిసప్పాయింట్ అయిపోతుందంటే కొత్తగా వాళ్ళు డిసప్పాయింట్ కావచ్చు, కానీ డిసప్పాయింట్ కావద్దు. మీకు కంటెంట్ బలంగా ఉంటే వాటిని అలాగే వదిలేయండి, మరుసటి రోజు ఖచ్చితంగా వ్యూస్ వస్తున్నాయి. తర్వాత ఇప్పుడు వ్యూస్ పర్ఫెక్ట్గా బాగా వస్తుందంటే ఏఐ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీతో చేసే YouTube shorts వ్యూస్ బాగా వస్తున్నాయి. రీసెంట్గా 8 డేస్ పోయిన మంగళవారం, అంటే డేట్ గుర్తులేదు కానీ 22 20 అక్టోబర్ 28 ఆప్షన్ ఇచ్చారు. ఏదంటే యూట్యూబ్లో మీరు ఆన్ చేస్తున్న కింద ప్లస్ బటన్ నొక్కితే పైన కుడి వైపున ఒక స్టార్ ఉంటుంది. దాన్ని టచ్ చేస్తే మీకు మూడు ఆప్షన్ చూపిస్తాయి: వీడియోస్, ఇమేజెస్, బ్యాక్గ్రౌండ్. వీటిలో వీడియోస్ టచ్ చేసి నువ్వు ఏ వీడియో కావాలని నువ్వు టైప్ చేసావంటే ఆటోమేటిక్ టైప్ చేసి సబ్మిట్ కొడితే నీకు ఆ వీడియోస్ నాలుగు వస్తే ఒక సెలెక్ట్ చేసుకోవాలి. నాలుగు వస్తే 6 సెకండ్సే వస్తాయి. దాన్ని ఇంకా నువ్వు పెంచాలనుకుంటే మళ్ళీ టచ్ చేయాలి. ఈసారి ఇంకో 6 సెకండ్స్ వస్తాయి. ఇంకో టైప్ అదే అదే సేమ్ మళ్ళీ టైప్ చేసినారు. అది 12 సెకండ్ల కన్నా ఇంకా కావాలంటే మూడోసారి టచ్ చేస్తే మీకు 3 సెకండ్స్, మొత్తం 15 సెకండ్లు వస్తుంది. దాన్ని నువ్వు ఆడియో మిక్స్ చేసుకొని పెడితే బాగా వ్యూస్ వస్తుంది. ఓకే, అందరికీ సమస్య తీరిందనుకుంటాను, అర్థమైంది. కాబట్టి కొత్తగా వచ్చే యూట్యూబర్స్ ఎవరు కానీ డిసప్పాయింట్ కావద్దు, వ్యూస్ వస్తాయి. యూట్యూబ్ అంటేనే ఓపిక, ఓపికతో ఉంటేనే యూట్యూబ్. నేను కూడా మొదలుపెట్టిన ఒక 40 రోజులకు చాలా డిసప్పాయింట్ అయ్యాను. ఎలా చేయాలి, ఒక పని చేసిన తర్వాత ఎలా చేయాలో మనకు అర్థం కాదు. కాబట్టి క్రియేషన్ నిదానంగా చేయాలి, ఓపికగా చేయాలి. నేను ఇప్పటికి మొదలుపెట్టి కేవలం 100 రోజులు అయింది, 100 రోజులు దాటింది, జూలై 20 నెల. కానీ ఇప్పటికి నేను ఒక గ్రోత్కి వచ్చేసాను సబ్స్క్రైబర్ల విషయంలో. తర్వాత ఒరిజినల్ కంటెంట్తో చేస్తేనే సబ్స్క్రైబర్లు బాగా వస్తున్నారు. ఏఐ సబ్స్క్రైబర్స్ రారు. వ్యూస్ రావాలంటే ఏఐ చేయాలి, సబ్స్క్రైబర్ రావాలంటే ఒరిజినల్ కంటెంట్ చేయాలి. కాబట్టి రెండు మిక్స్గా చేసుకుంటూ వెళ్ళాలి. ఓకేనా? నమస్తే.